కోడి కూత కూసెను, పల్లె నిదురలేచెను, పల్లె పడుచు సిగ్గులే మొగ్గలాయను. Rachabanda మన Rachabanda. తొలకరాన కురిసెను, వాగు వంక పొంగెను, పట్టు చీర కట్టినట్టు పల్లె పరవశించెను. Rachabanda మన Rachabanda. అమెరికా అయినా ఆంధ్ర అయినా ఢిల్లీ అయినా అది గల్లీ అయినా, ఢిల్లీ అయినా అది గల్లీ అయినా, మన ఊరు మన వార్తలు చెప్పేది, మన కోసం మన వార్తలు తెచ్చేది. ఏ రోజు కా రోజు Rachabanda, ఇంటింటా వెలుగు తెచ్చే Rachabanda. ఆంధ్ర న్యూస్ అందరి న్యూస్, ఇది తెలుగువారి గుండె చప్పుడు. ఆంధ్ర న్యూస్ అందరి న్యూస్, ఇది తెలుగువారి గుండె చప్పుడు. Rachabanda మన Rachabanda, Rachabanda మన Rachabanda.
ప్రెసిడెంట్ గారు నమస్తే.
నమస్తే నమస్తే
నమస్తే.
నమస్తే ప్రెసిడెంట్ గారు.
అమ్మా
నమస్తే.
ప్రెసిడెంట్ గారు అందరూ వచ్చారు కదా, టీ తీసుకురమ్మంటారా? అయితే ఓకే.
మన వైకేపురం గ్రామ పంచాయతీ సభ్యులకు అలాగే మన Rachabanda కు నమస్తే, స్వాగతం. ఇక మొదలెడదామా?
అయితే ఓకే.
ఈరోజు ఒక ముఖ్యమైన విషయం మాట్లాడదలుచుకున్నాం.
ప్రెసిడెంట్ గారు, అంత ముఖ్యమైన విషయం ఏంటండి?
డై నువ్వు కూర్చోరా. మన భారత వైమానిక దళంలో mig twenty one fighter jet, దానికి మన Rachabanda తరపున జేజేలు పలుకుదాం.
జై mig twenty one, జై mig twenty one, జై mig twenty one.
జై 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 జై.
ప్రెసిడెంట్ గారు, జైలు జైలు కొట్టమంటే కొట్టాం కానీ ఆ mig ట్వంటీ వన్ అంటే ఏదో అర్థం కావట్లేదండి.
చెప్తా చెప్తా. ఆ MiG twenty one fighter jet అనేది ఒక యుద్ధ విమానం. అది మన భారత సంరక్షణలో అది అరవై ఐదు సంవత్సరాల పాటు సుదీర్ఘమైనటువంటి సేవలు అందించినందుకు గాను భారత ప్రభుత్వం దానికి రిటైర్మెంట్ ప్రకటించింది.
ప్రెసిడెంట్ గారు, నాకు డౌట్ అండి. ఉద్యోగాలు చేసేవాళ్ళకి రిటైర్మెంట్ ఉంటుందని సంగతి నాకు తెలుసు, కానీ విమానాలకు కూడా రిటైర్మెంట్ ఉంటుందండి?
ఆ ఉంటుందా ఏంటి? అరవై ఐదేళ్ల పాటు సేవ చేసిందంటే మామూలు విషయమా? అయినా ఈ రోజుల్లో చేతికర్ర సాయం లేదే యాభై ఏళ్ళు వచ్చేసరికి నడవలేకపోతున్నారు మరి.
ప్రెసిడెంట్ గారు, ఎంతకీ మీకు అయిందా రిటైర్మెంట్?
ఎప్పుడో ఎప్పుడో.
ప్రెసిడెంట్ గారు, ఆ విమానం నాకు కావాలి.
ప్రెసిడెంట్ గారు, నాకు కూడా కావాలి.
ఆడ లేడీస్తో అంత ఈజీ కాదు.
ఏమైనా మనందరం ఇవి మంచి విషయాన్ని చర్చ పెట్టిన ప్రెసిడెంట్ గారికి చప్పట్లు కొట్టాలి. అరవై ఐదేళ్ల పాటు సుదీర్ఘంగా సేవలు చేసి అనేక యుద్ధాల్లో మన భారతదేశాన్ని, భారతదేశ ప్రజల్ని కాపాడినటువంటి మరి mig ట్వంటీ వన్కి ప్రభుత్వం తరపు నుంచి జరిగిన వందనమే కాదు, మనం కూడా ఒక గౌరవ వందనం చేద్దాం. అన్నయ్య, ఏం చేస్తే బాగుంటుంది నువ్వే చెప్పు.
మన Rachabanda తరపు నుంచి దానికి ఒక సెల్యూట్ చేద్దాం.
అలాగే.
కాబట్టి అందరు నుంచోండి.
ఓకే,
నేను చెప్పినట్టు చేయండి. సౌదన్ అన్నప్పుడు నుంచోండి స్ట్రైట్గా, సెల్యూట్ అన్నప్పుడు సెల్యూట్ చేయండి, తర్వాత డౌన్ అన్నప్పుడు డౌన్ చేయండి.
ఓకే అన్న.
ఓకే
రైట్. సౌధాన్, సెల్యూట్, డౌన్.
ప్రెసిడెంట్ గారు, మీరు సూపర్ అండి. అరవై ఐదు సంవత్సరాలు సేవ చేసిన విమానం గురించి చాలా గొప్పగా చెప్పారండి. కానీ ఇంకొక అరవై ఐదు సంవత్సరాలు ఎవరూ మర్చిపోకుండా ఉండడం కోసం ఈ వైకేపురం తరపున మీరేం చేస్తారో అది చెప్పండి.
అది మీరే చెప్పండి.
ప్రెసిడెంట్ గారు, మీరే చెప్పండి అంటారేంటి? ఎప్పటి నుంచో ఆ నాలుగు రోడ్ల సెంటర్కి ఎవరి పేరు పెట్టాలని చెప్పి ఆలోచిస్తున్నారు కదా, దానికి mig ట్వంటీ వన్ అని పెట్టేయండి.
ఆహా, అదిరింది సిరి.
అలాగే అలాగే. మన వైకేపురం ఆ నాలుగు సెంట్రల్ రోడ్డుకి mig ట్వంటీ వన్ అని చెప్పి పేరును ప్రకటిస్తున్నాను.
రాజన్న, ప్రెసిడెంట్ గారు మాటతో చెప్పారు, ఫైనల్ టచ్ పాటతో ఫినిషింగ్ ఇవ్వాలి మరి.
అలాగే.
Hey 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 Mera India salute,
Mera India salute,
Mera Bharat salute,
Mera Bharat salute.
Hey MiG twenty one salute, MiG twenty one salute, MiG twenty one salute, MiG twenty one. నువ్వు చేసిన సేవలను మరువములే, నువ్వు చేసిన త్యాగాన్ని మరువములే, మేరా ఇండియా సెల్యూట్, మేరా ఇండియా సెల్యూట్, మేరా భారత్ salute,
మరువములే, మరువములే. Mera Bharat salute.
Hey MiG twenty one salute, MiG twenty one salute, MiG twenty one salute, MiG twenty one salute, salute.